దేవుడి దృష్టిలో అందరూ సమానమే. కానీ ఎందుకు కొంతమందిని కోటీశ్వరుని చేస్తాడు, కొంతమందిని పేదవాళ్ళని చేస్తాడు, కొంతమందిని ఆరోగ్యవంతులుగా తయారు చేస్తాడు, కొంతమందిని అనారోగ్యాల పాలు చేస్తాడు, కొంతమందిని విద్యావంతం చేస్తాడు, కొంతమందిని విద్య లేకుండా చేస్తాడు. ఇలా ఎందుకు వ్యత్యాసం? మరి దేవుడి దృష్టిలో అందరూ సమానమైనప్పుడు ఎందుకు ఈ వ్యత్యాసం అంటే, దేవుడి దృష్టిలో అందరూ సమానమే. అందరికీ ఒకే రకమైన మైండ్, అందరికీ ఒకే రకమైన బ్లడ్, అందరికీ ఒకే రకమైన ఆర్గాన్స్ ఇస్తాడు. మేబీ కలరు, హైట్ మారచ్చు, కానీ మనస్సు, అవయవాలు అన్నీ ఒకే రకంగా ఇస్తాడు. మరి ఎందుకు కొంతమందికి కష్టాలు, కొంతమందికి సుఖాలు, కొంతమందికి బాధలు, ఇవన్నీ అంటే పాపం భగవంతుని ఎందుకు బ్లేమ్ చేస్తారు? మనం తాగి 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 లివర్ పాడు చేసుకుంటే, లివర్ పాడైన తర్వాత భగవంతుడా ఎందుకు నాకు ఈ కష్టాలంటే, కష్టాలన్నా సుఖాలన్నా బాధలన్నా సక్సెస్ అన్నా మన డిసిషన్ మేకింగ్ మీద ఉంటుంది. ఫ్యాక్ట్ ఏంటంటే డిసిషన్ మేకింగ్. కోటీశ్వరులు ఓ పుట్టగానే కోటీశ్వరులు అవ్వలేదు. వాళ్ళ రూట్, వాళ్ళ కష్టపడే విధానం, వాళ్ళ కన్సిస్టెన్సీ, వాళ్ళ ఏకాగ్రత, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అందరూ మోడీ సారేమి కరోడ్పతి అవ్వలేదు, ఛాయ్ అమ్ముకున్నోడే, ఆయన కష్టాలు ఫేస్ చేసే వచ్చాడు. డబ్బులు ఎవరికి ఊరికే రావు అనే మన గుండు లలిత జ్యువెలరీస్కి అయినా ఆయన కూడా ఎన్నో చెప్పుకుంటుంటాడు, ఆయన సక్సెస్ స్టోరీ, ఎన్నో కష్టపడ్డానని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్లకు పని మీద దృష్టి, ఫోకస్, నేను ఇది అవ్వాలి, ఎన్ని అడ్డంకులు వచ్చినా ఇది అవ్వాలి, ఇది చేయాలి అని. ఈరోజు మనం సక్సెస్ అయ్యాం, ఫెయిల్యూర్ అయ్యామంటే దానికి ఖచ్చితంగా రీజన్ మనమే. ఈరోజు మనం అనారోగ్యం పాలయ్యాం లేదా ఆరోగ్యంగా ఉన్నామంటే దానికి కూడా రీజన్ మనమే. సక్సెస్ అయ్యాము అంటే వాళ్ళు కూడా ఎన్నో కష్టాలు పడి ఫేస్ చేసి వచ్చి ఉంటారు, కానీ వాళ్ళు ఏకాగ్రతగా ఎన్ని ఇప్పుడు అబ్రహం లింకన్ అనే ఆయనకి ఉన్నన్ని కష్టాలు ఎవరికీ లేవు. ఎన్ని ఎన్ని సఫర్ అయ్యి ఎన్నో అరవై డెబ్బై సార్లు ఓడిపోయి గెలిచాడు. ఈరోజు ఆయన ఇన్స్పైరింగ్. మరి ఏంటి, పట్టు వదలకుండా ఫైట్ చేసి నిలబడిన వాడే సక్సెస్. అమ్మో నాకు చేత కాదు, ఇంకా నా వల్ల కాదన్నవాడు ఫెయిల్యూర్. ఇంకా ఆరోగ్యం పట్ల ఎందుకు నాకే రోగాలు వచ్చాయంటే మనం తీసుకునే రాంగ్ ఫీడింగ్, రైట్. ఇప్పుడు మనం బ్లైండ్గా ఏది పడితే అది తినేసి, ఎలా పడితే అలా లేచి, మన లివింగ్ సైకిల్ ఎలా పడితే అలా బతికేస్తే రోగాలు వస్తాయి. ఫైనల్గా ఒక ఆయన పాలమ్మాడు, పూలమ్మాడు, ఆయన సక్సెస్ అయ్యాడు. నేను నేను పాలమ్మాను, నేను పూలమ్మాను, నేను సక్సెస్ అవ్వలేదంటే ఆయన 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 మేబీ అమ్మిన దాన్ని జాగ్రత్తగా దాచుకొని ఇంకొక వ్యాపారంలో పెట్టి ఇంకొక వ్యాపారంలో పెట్టి కష్టపడి ఉంటాడు. మేబీ నువ్వు నువ్వు సంపాదించింది ఇంకొక దగ్గర తాగో, ఇంకొక డబ్బులు రాగానే ఎంజాయ్ చేయటం. ఇక్కడ మూడు రకాల ప్రజలు ఉంటారు. మూడు రకాల ప్రజలు సక్సెస్ అవ్వడానికి చాలా సింపుల్ లాజిక్ చెప్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్, ముగ్గురున్నారు వ్యక్తులు. ఒక వ్యక్తికి ఈరోజు వెయ్యి రూపాయలు వచ్చింది. వాడి ఆలోచన ఎలా ఉంటుందంటే, ఈ వెయ్యి రూపాయలతో తాగేద్దామా లేదా ఎంజాయ్ చేద్దామా, ఖర్చు పెట్టేద్దామా అని ఉంటాడు. He's a failure. ఇంకొకరికి is a poor person, he's a failure person, ఎప్పటికప్పుడు ఖర్చు పెట్టేశాడు. ఇంకో రెండో కేటగిరీ వ్యక్తులు ఉంటారు. వాళ్ళు ఏంటంటే, ఈ వెయ్యి రూపాయలు వచ్చిందా, ఐదారు వందలు ఆరేడు వందలు ఇంటికి ఖర్చులకి అన్నీ వాడుకొనేసి అన్నీ చేసి ఒక మూడు వందలు దాచిపెడదాం. Middle class mentalities. So ఉన్నది దాచిపెట్టుకొని ఉంటారు. రిచ్ మెన్స్ మెంటాలిటీ, వెయ్యి రూపాయలు వచ్చిందా, దీంతో వ్యాపారం చేసి పన్నెండు వందలు ఎలా చేయాలి, this is rich men's mentality. ఇలా మూడు రకాల ప్రజలు ఉంటారనమాట. వచ్చింది వచ్చినట్టు ఖర్చు పెట్టేవాడు కష్టాల పాలై పూర్గా మిగిలిపోయి లైఫ్లో ఏం అచీవ్మెంట్ లేకుండా ఉంటాడు. ఇంకా వచ్చిన దాంట్లో ఒక పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ దాచుకున్నవాడు మిడిల్ క్లాస్, ఏదో ఫ్యూచర్కి సేఫ్ జోన్లో ఉంటాడు. ఇంకా వచ్చిన డబ్బుతో రిస్క్ చేసి ఇంకో పన్నెండు వెయ్యి రూపాయలని పన్నెండు వందలు ఎలా చేయాలి, పదహైదు వందలు ఎలా చేయాలి అనుకున్నవాడు బిగ్ బిజినెస్ మ్యాన్, కరోడ్పతి అవుతాడు. సో ఇలా అన్ని విషయాల్లో three type of category people ఉంటారు. కొంతమంది ఎలా పడితే అలా తినేస్తారు, కొంతమంది పద్ధతిగా తింటారు, కొంతమంది ఫుల్ స్ట్రిక్ట్గా హెల్తీ ఫుడ్డే తింటారు. సో ఇలా అన్ని విషయాల్లో మన డిసిషన్ మేకింగ్ మీద ఉంటుంది, మనం వెళ్ళే విధానంలో ఉంటుంది. ఆయన పాలమ్మాడు పూలమ్మాడు, మేబీ ఆ వెయ్యి రూపాయలు పెట్టి పెట్టుబడి పెట్టి ఇంకో వ్యా ఇంకో చేసి ఉంటాడు. ఇంకో ఈ పాలమ్మే పూలమ్మే ఆయన వచ్చిన వెయ్యి రూపాయలు తాగి కంత ఖర్చు పెట్టేసి ఉంటాడు. సో అది మనం వెళ్ళే పద్ధతిగా వెళ్ళే రూట్లో ఉంటుంది, డిసిషన్ మేకింగ్లో ఉంటుంది, మనం చేసే విధానంలో ఉంటుంది. కష్టాలు అందరికీ ఒకటే. సూర్యుడు రోజు వస్తున్నాడు, చీకటి ఉంది, తీపి ఉంది, చేదు ఉంది, ఉప్పు ఉంది, కారం ఉంది, అన్నీ అందరూ అదే కదా తింటున్నారు. సో అందరికీ ఒక్కటే విధంగా భగవంతుడు ట్రీట్ చేస్తాడు. మా కష్టాలు వచ్చాయంటే నువ్వు వెళ్ళే నువ్వు వేసే స్టెప్ రాంగ్ స్టెప్, అవి నీకు తెలుసుండకపోవచ్చు, లేదా రాంగ్ వాళ్ళు నమ్మ నమ్మటము, రాంగ్ స్టెప్ వేయటము. సో ఇలాగ ఎవరికైనా కష్టాలైనా, సక్సెస్ అయినా, హ్యాపీనెస్ అయినా, బాధ అయినా మనం తీసుకునే మనం వేసే అడుగుని బట్టి ఉంటుంది, మనం తీసుకునే డిసిషన్ మేకింగ్ మీద బట్టి ఉంటుంది, మనం వెళ్ళే విధానాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి భగవంతుడు మంచివాడే, భగవంతుడు అందరినీ సమానంగా చూస్తాడు. ఏదైనా ఈరోజు నువ్వు సక్సెస్ అయినా ఫెయిల్ అయినా, నువ్వు బాధపడుతున్నా ఆనందంగా ఉన్నా, దానికి కారణం నువ్వే, నువ్వు తీసుకునే డిసిషన్, నువ్వు వెళ్ళే దారి. సో ఎవరిని బ్లేమ్ చేయకు, భగవంతుడు ఎవరిని తక్కువ చేసి చూడడు. అది మనమే. మనం ఏదైనా ఈరోజు కష్టపడుతున్నామా, ఈరోజు బాధపడుతున్నామా, దానికి ఎక్కడ రాంగ్ స్టెప్ వేసాం, ఆ తప్పు తెలుసుకొని సరిదిద్దుకొని ముందుకెళ్తే that is what success and that is what happiness.